హాయ్ అండి, ఇంతకు ముందు చాలాసార్లు మా గార్డెన్ చూపించాను కదా. ఈసారి మా గార్డెన్లో పెద్ద పెద్ద సొత్తుకూర మొక్కలు అయితే వచ్చాయి. పెద్ద పెద్ద మొక్కలు పెద్ద పెద్ద దుంపలతో వచ్చాయి. సరే మార్నింగ్ కూర చేసుకుందామని గార్డెన్ లో అడుగు పెట్టి సొత్తుకూరని పీకాను అనమాట. గట్టిగా పీకేసరికి దుంప లోపల సగం ఇరిగిపోయి సగం బయటకు వచ్చింది మొక్క. అది మా ఆయన చూసేశారు. ఇంక తిట్లే తిట్లు, ఏంటక్క సొత్తు దుంప ఇరిగిపోయినందుకే తిట్టారా అనుకున్నారు. మా ఆయన విషయంలో మొక్క ప్రాణం పోతే మనిషి పీకపోయినట్లే అనమాట. అంత ఫీల్ అయిపోతారు. మొక్కలంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా గార్డెన్ చేస్తారనమాట. అందుకే ఎంత కష్టపడి పెంచారు, సగం మొక్క లోపల పెట్టేసి పీకేస్తున్నావు అన్ని అని చెప్పేసి తిట్టారు. అయితే మనం ఊరుకుంటామా, మన స్టైల్లో మనం ఇస్తాం కదా. అయితే మొత్తం మీరే కట్ చేసి ఇవ్వండి అని చెప్తే మొత్తం అన్ని కట్ చేసి ఇచ్చారు. పాలకూర కట్ చేస్తున్నప్పుడు ఆ పక్క రూమ్ లో ఉన్న ఒక అతను అయితే పాలకూర అడిగారు. అతను కొంచెం తీసుకుని వెళ్ళి ఇచ్చారు. కొంచెం మెంతికూర, పాలకూర, సొత్తుకూర తీసుకుని వెళ్ళాము. ఈ లోపల ఇంకెవరైనా అడిగితే మా ఆయన మళ్ళీ గార్డెన్కి వచ్చి కట్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తారు.